నవ్వాం. ఎందుకనంటే ఒకటొక రీజన్, అది Shruti Hassan గారు. Madam thank you. And especially Kanakaraj sir గారు, అయ్యా ఏమన్నా రోల్ ఇచ్చినావు ఆమెకు, అది ఇక నీకు తెలియాలి ఆమెకు తెలియాలి. కానీ ఫస్ట్ థింగ్ నాకు తెలిసి వాళ్ళిద్దరి మధ్యలో కన్వర్జేషన్ అయింది. We had like conversation with my friends. Sir నా సీన్ ఏంది అనగానే ఫస్ట్ సీను, ఈరోజు మీ డాడీ చచ్చిపోతారు నువ్వు ఏడవాలి, ఓ ఏడుసుడు ఏడుసుడు కథం. నెక్స్ట్ సీన్, సార్ నిన్న నాయన ఏడిచినా ఇవాళ ఏమన్నా సీన్ ఉందా అంటే, ఏముంది విలన్ వస్తాడు కొడతాడు నువ్వు కింద పడాలి, సార్ అయిపోయింది.
అప్పుడు ఏడవాలి మళ్ళీ.
ఓ అప్పుడు దెబ్బలు బ్రూజెస్ అండ్ ఏడవాలి. మళ్ళీ థర్డ్ డే పోయింది, సార్ ఏమైంది ఏమన్నా ఉందా ఇవ్వలేదు నా సీన్ అని అంటే, ఎవడైతే కొట్టినో వాడు నీ కడుపులో తంతాడు రోడ్ అవతల పడాలని అన్నాడు. ఓ అయ్యా పడ్డావా, అది అయిపోయింది. లాస్ట్కి ఇన్ని దెబ్బలు తాకినా కూడా సార్ క్లైమాక్స్కి వచ్చినాం ఇప్పుడేమన్నా ఉందా ముచ్చట అంటే, అందరితో తిన్నావు నాగార్జున సార్ మిగిలిండు ఆయనతో తన్నులు తిన్నాను.
నాగార్జున.
ఏం కొట్టుడు ఏం వాయించుడు, నీ ఏడుసుడు నీ దెబ్బలు నీ ఏడుసుడు తప్ప ఏం లేదు.
ఆ?